ఇదేంటబ్బా, బాత్రూమ్ నుంచి రంగు నీళ్ళు వస్తున్నాయేంటి? ఓ పని మనిషివా? మా ఆవిడ అనుకుని అడలు సచ్చాను.
మీ ఆవిడనేనండి.
మా ఆవిడవా? పోసినే, ఇదేమిటే ఒళ్ళంతా నల్ల రంగు పూసుకున్నావు?
నేనెప్పుడు ఇలాగే ఉంటానండి, రంగేసుకున్నప్పుడు తప్ప.
ఎప్పుడు ఇలాగే ఉంటావా? అంటే ఇది ఒరిజినల్ రంగు అనమాట.
హలో బావగారు, శోభనం బాగా జరిగిందా?
ఎవడా అది? ఓరి నీ అమ్మ కడుపు మాడ, నువ్వా? దేశంలో ఎవడు దొరకనాడు దీన్ని తీసుకొచ్చి నాకే తగిలించావే.
మరేం పర్వాలేదు బావగారు, మీ ఫేస్కి ఇంత అందమైన ఆడపిల్ల దొరకటం చాలా అదృష్టం.
అమ్మని రే
అంతగా అవసరమైతే రాత్రులు ఇద్దరు రంగేసుకోండి, పొద్దున్నే కడిగేసుకోండి.
రే నిన్ను రే ఈ రోజు నిన్ను వదిలిపెట్టరా రే నిన్ను రే.
ఏయ్, ఇంకా ఇలా ఉన్నామంటే ముహూర్తం దగ్గర పడుతుంది. త్వరగా పూలు జడేసుకుని పట్టు చీర కట్టుకో. పెళ్లి కొడుకు నీకోసం ఎదురు చూస్తున్నాడు.
ఏ పిచ్చి పిచ్చిగా ఉందా? ఏమిటి అలా అంటావు? పెళ్లికి అన్ని ఏర్పాట్లు చేసుకుని అందరినీ పిలుచుకున్నాడే. పెళ్లి కూతురెవరో?
ఇంకెవరు, నువ్వే.
అర్థం లేకుండా మాట్లాడుకో. మీతో వేసిన పందెం కోసం అతన్ని పెళ్లి చేసుకుంటానన్నాను అంతే. ప్లీజ్ అలా అనుకో. పందెంలో ఓడిపోయానని ఒప్పుకుంటున్నాను. ఇంతవరకు జరిగింది మర్చిపోయి చిన్నాన్ని పెళ్లి చేసుకోమని చెప్పడానికి వచ్చాం. ఎవరూ నాకేం చెప్పక్కర్లేదు. పది మందిలో నన్ను అల్లరి పెట్టాలని చూస్తున్నాడేమో ఆ జంగ్లీగాడు. పదండి, నేనేమిటో చూపిస్తాను. ఏమిటి, ఏమైంది?
ఏమైందంటే ఎవరు మాట్లాడరే?
చిన్న, ఎంత పని చేసావు చిన్న! ఇంత పిరికి వాడిలా ఆత్మహత్య చేసుకుంటావని నేను ఊహించలేకపోయాను. నన్ను ఇంతగా ప్రేమిస్తున్నావని, నా కోసం నీ జీవితాన్ని బలి చేసుకుంటావని తెలుసుకోలేకపోయాను. తప్పంతా నాదే. లేనిపోని ఆశలు రేపి మోసం చేశాను. జీవితం మీద విరక్తి కలిగేలా చేశాను. మానసికంగా హింసించి హత్య చేసిన హంతకురాలు.
ఊరుకో నిషా, ఊరుకో.
నేను నువ్వు అనుకున్నంత పిరికివాడిని కాదు నిషా. ఇప్పటికైనా తెలిసిందా పందెంలో ఎవరు గెలిచారో? నన్ను పెళ్లి చేసుకోవడం నీకు ఇష్టం లేదని తెలుసుకున్నాను. మొదట బాధపడ్డా, ఎలాగైనా నిన్నే దక్కించుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాను. అందుకే అలా చేశాను.
చిన్న.
ఒక్కాయ కొట్టేయా.
డబ్బులు నేను ఇస్తా. నడు.
నడవచ్చు అనుకోండి, నాకు వేరే పని ఉందండి.
ఉంటే ఉందిలేవయ్యా పని. నేను చెప్పే నాలుగు ముక్కలు విను.
మీరు చెప్పే నాలుగు ముక్కలు వింటే నేను ఎనిమిది ముక్కలు అయిపోతానండి.
చాలేవయ్య చోద్యం. మొన్న మధ్య మా చిన్నాడికి సైకిల్ కొన్నానయ్యా.
చా, సైకిల్ కొన్నారా? ఏదో రాకెట్ కొన్నట్టు చెప్తున్నారండి. నేను వెళ్తా.
ఆ సైకిల్ మీద మా పక్కింటి రౌడీ వేధ కన్నుబడింది. అంతే, దాన్ని కాస్త తీసుకెళ్లి అమ్మేసుకున్నాడు. ఇది ధర్మమేనా?
చాలా తప్పండి.
పదిహేను వందలు పోసి కొన్నాను.
అవును.
ఎవడబ్బా సొమ్ముని అమ్మేసుకుంటావు?
ఎవరండి?
ఆగక్కడ. ఒరే, మీ వంశ చరిత్ర నాకు తెలియదనుకున్నావా? మీ నాన్నో తాగుబోతు, నువ్వో తిరిగిపోతివి. అసలు నిజం చెప్పాలంటే
ఆగిపోయారా? చెప్పు. ఆగిపోయావేంటని అసలు నిజం చెప్పాలంటే చెప్పరా, చెప్పు, చెప్పరా, చెప్పరా, చంపేస్తాను.
ఏమిటయ్యా ఇది, నడి రోడ్డు మీద ఇలా చిత్త కొట్టడం?
లేకపోతే ఏంట్రా, మొన్నటికి మొన్న బడ్డీ కొట్టు దగ్గర పట్టుకొని మీ అల్లుడు కాపురం చేయలేదని నన్ను కొట్ట కొడతావురా? నేను అటు నుండి వస్తుంటే మినిస్టర్ వస్తే ఎవడో లేవలేదని నన్ను పట్టుకుని కొడతావురా? ఇవాళ నా పరిస్థితుల్లో నేనుండి ఎన్నో బాధల్లో ఉండి కొబ్బరి బొండం తగ్గుదామని ఇక్కడికి వస్తే మా అబ్బాయికి సైకిల్ కొన్నాను, వాడెవడో రౌడీ మీద ఎత్తుకుపోయాడని కొడతారా నన్ను?
అమ్మో
రే కొడతారా కొడతారా నన్ను? చంపేస్తాను నిన్ను, చంపేస్తాను నిన్ను.
అయ్యో బాబోయ్, నన్ను వదిలిపెట్టి నేను వెళ్తా.
ఎక్కడికి వెళ్తావురా? రా ఇక్కడ రా, నేను చెప్పే నాలుగు ముక్కలు విను. నా రవ్వల నెక్లెస్ ఏదిరా?
ఏ రవ్వల నెక్లెసు?
నా మడత మంచం ఏదిరా?
ఏ మడత మంచం?
నా కోడి పుంజ ఏదిరా?
ఏ కోడి పుంజు?
ఏ కోడి పుంజ?
ఆ ఆ
మా అమ్మాయి పెళ్ళవుతుంది, పెళ్లి చూపులు కానీ రవ్వల నెక్లెస్ తీసుకెళ్ళావు కదరా, అదేదిరా?
ఆ
మా ఇంట్లో బంధువులు వస్తున్నారు, మడత మంచం తీసుకెళ్ళావు కదరా, అదేదిరా? కోడి పుంజ, కోడి పుంజ కట్టవా?
అయ్యో బాబోయ్, అయ్యో
కోడి పుంజ కట్టవా? చంపేస్తాను నిన్ను, చచ్చిపోతావు నువ్వు, చంపేస్తా, చంపేస్తాను రా. నా స్థానంలో నేనుంటే నువ్వు నా దగ్గరకు వచ్చి మళ్ళీ కనపడ్డావంటే చంపేస్తాను.
రష్మి, రష్మి, ఏమైందా కృష్ణమూర్తి గారి సంగతి?
ఆ ఏమిటండి? ఆస్తి వివరాలు మొత్తం సేకరించాను, కానీ అతని చేత లాకర్ నెంబర్ చెప్పించే సందర్భం ఇంకా రాలేదు.
My God, మా బాబాయికి, అదే మీ బాస్కి వారం రోజుల్లో షష్టిపూర్తి జరగబోతోంది. ఆ రోజు ఆయన తన ఆస్తి అంతా దాన ధర్మాలు చేసేస్తాట. ఈలోపే మనం చేజిక్కించుకోవాలి, లేకపోతే మన ప్లాన్ అంతా అప్సెట్ అయిపోతుంది. చూడు, నువ్వెలాగైనా సరే వీలైనంత త్వరలో వాడిని ముగ్గులోకి దింపు, లొంగ తీసుకో. ఆ లాకర్ నంబర్ వాడి చేత కక్కించు. వెళ్ళు.
అలాగే.
త్వరగా బెల్ట్ పెట్టుకోరా, చొక్కా లోపలేసుకో. శైలు
ఆ వచ్చేస్తున్నానండి.
తొందరగా తెవులు, రెస్టారెంట్కి వెళ్ళాలి, ఆ తర్వాత సినిమాకి వెళ్ళాలి. ఓ పట్టాన్ని తెవలవు కదా.
నాన్న, నేను కూడా రెడీ.
వెరీ గుడ్ అమ్మా. Hello, hi Rashmi.
Hi Krishnamurthy,
ఎవరండి?
కంగారు పడుతున్నావేంటి? పక్కనే మీ ఆవిడుందా?
అంటే ఈరోజు మా పెళ్లి రోజండి.
నేను ఎక్కడికి రావడానికి కుదరదండి.
ఈ నైట్ గెస్ట్ హౌస్లో అన్ని ఏర్పాట్లు చేశాను. రాంబాణం కూడా ఊళ్ళో లేరు. ఈ రాత్రి అంతా నీకు సొంతమైపోవాలని ఎదురు చూస్తున్నాను. ఛాన్స్ మిస్ అయితే కష్టం, మరి నీ ఇష్టం.
అది అలాగేనండి, వస్తాను, వస్తానండి. అలాగే.
ఏమండి, నేను రెడీ, బయలుదేరదామా?
అది అది శైలు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ రైడింగ్ జరిగిందని ఇప్పుడే ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, నేను వెళ్ళాలి శైలు.
ఇంకేం చెప్పకండి. అక్కడికి తీసుకెళ్తాను ఇక్కడికి తీసుకెళ్తాను అని ఆశ పెట్టి ఇప్పుడు వెళ్ళిపోతానంటారా? వెళ్ళండి.
శైలు, శైలు, అబ్బబ్బబ్బబ్బా. శైలు చూడు, ఈ రాత్రి నేను అక్కడికి వెళ్ళకపోతే లెక్కలన్నీ తేడా వస్తాయి. ప్లీజ్
మీ ఇష్టం వచ్చినట్టు ఊరేగండి. సంవత్సరానికి ఒక్కరోజు, అదే పెళ్లి రోజు కూడా మీకు మీ పెళ్ళ పిల్లలతో గడపడానికి కుదరదు. అంతా నా తలరాతండి.
శైలు, నన్ను అర్థం చేసుకో. ఈ ఒక్కరోజు శైలు, వెళ్ళొస్తాను. Please please Shailu.